Welcome to NCN news. నా పేరు సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలు చిన్నకాశీరేవులో ఘనంగా శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు చిన్నకాశీరేవులో వేంచేసి ఉన్న ఆర్యవైశ్యుల ఆరాధ్య దైవం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవాన్ని పురస్కరించుకుని ఆర్యవైశ్య మహిళా సంఘం మరియు వనిత వాసవి క్లబ్ సంయుక్త ఆధ్వర్యంలో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి పసుపు, కుంకుమ, గాజులు, పువ్వులు, చీర, సారె సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం 102 గోత్రాలతో 102 ప్రమిదలను వెలిగించి అమ్మవారికి సమర్పించారు. అమ్మవారిని దర్శించిన భక్తులకు ఉచిత తీర్థ ప్రసాదాలు వితరణ చేశారు. ఈ కార్యక్రమంలో Vasavi club Vanitha Nidadavolu president Gollapudi Gayatri, secretary Javvadi Sirisha, treasurer Udayagiri Mani, district incharge officer Jayavarapu Lakshmi, district programme officer Perumalla Vijayalakshmi, Aryavysya Mahila Sangham president Jalluri Naga Pushpavathi, secretary Kandakatla Bhagyalakshmi, vice president Pragallapati Padmasri, joint secretary అనంతరం శిరీష మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం సభ్యులు, వనితా వాసవి క్లబ్ సభ్యులు, ఆర్యవైశ్యులు పాల్గొన్నారు.
జై వాసవి, జై జై వాసవి అండి. నా పేరు గొల్లపూడి గాయత్రి. 2025 సంవత్సరానికి గాను వనితా క్లబ్ ప్రెసిడెంట్గా వర్క్ చేస్తున్నానండి. ఇవాళ అమ్మవారి ఆత్మార్పణ దినోత్సవం సందర్భంగా చిన్నకాశీరేవులో వేంచేసి ఉన్న శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి వనితా క్లబ్ మరియు ఆర్యవైశ్య మహిళా సంఘం సంయుక్తంగా వారి ఆధ్వర్యంలో అమ్మవారికి చీర, పసుపు, కుంకుమ, జాకెట్ ముక్కలు, పళ్ళు అన్నీ సమర్పించి పూజలు చేసుకుని తదనంతరం 102 గోత్రాల పేరు మీద 102 దీపాలు వెలిగించడం జరిగిందండి. అమ్మవారి ఆత్మార్పణ అంటే అమ్మవారు తనకి తాను అగ్నిప్రవేశం అయ్యారండి. ఇది ఎందుకు అంటే మన ఆర్య వైశ్య కులదేవత వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారండి. ఆవిడ అగ్నిప్రవేశం అవడానికి కారణం విష్ణువర్ధన మహారాజు అనే రాజు మోహించడంతో అన్య కులస్తులు పెళ్లి చేసుకోకూడదనే భావంతో ఆవిడ అగ్నిప్రవేశం అయ్యారండి. ఇవాళ మాఘశుద్ధ విధినాడు ఆవిడ ఆత్మార్పణ చేసుకున్నారు. అయితే దీనికి 714 మంది గోత్రీకులు, కొంతమంది 612 మంది గోత్రీకులు భయపడ్డారు.
ఆవిడతో పాటు సమానంగా 102 గోత్రాల వారు మాత్రం మేము మీతో సైతం మేము అగ్ని ప్రవేశం అవుతాము అని అమ్మవారితో పాటుగా 102 గుండాలు తీసి 102 గోత్రీకులు అగ్ని ప్రవేశం అయ్యారండి. అయితే ఒక లాభాల గోత్రం అనే వారికి సంతానం లేదు. వారు ఏమన్నారంటే, మా గోత్రీకులకు సంతానం లేదు కదమ్మా, మరి మేము మీతో పాటు అగ్ని ప్రవేశం అయిపోతే మా గోత్రం నిర్వీర్యం అయిపోతుంది కదా, మరి మాకు ఏంటి పరిష్కార మార్గం అంటే, మనందరం కూడా వ్యాపారస్తులం కదా, అందుకు లాభం అనేది మనం డబ్బులు లెక్క పెట్టుకునేటప్పుడు ఏదైనా సరే ఫస్ట్ ఒకటి అనకుండా లాభం అని మీ గోత్రం ఎప్పుడు కూడా కలకాలం వర్ధిల్లుతూ ఉంటుంది అని అమ్మవారు చెప్పడం జరిగింది.